Audio Jungle.
Welcome to J P News.
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని అంబేద్కర్ భవనంలో ఏర్పాటు చేసిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ, నాయుడుపేట municipal chairperson Katakam Deepika, Naidupeta municipal commissioner Sheikh Fazalullah. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అభ్యున్నతి వైపు అడుగులు వేస్తూ ఈ రోజు ఆర్థికంగాను సమాజంలో గౌరవంగాను జీవనం కొనసాగిస్తున్నారని, మహిళల పట్ల అందరూ గౌరవంగా నడుచుకోవాలని ఎమ్మెల్యే విజయశ్రీ తెలియజేశారు.
మేడం, అందరూ విచ్చేసినందుకు చాలా హ్యాపీ. అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ స్వాగతం పలుకుతున్నాం మేడం. మహిళలు ఇంకొక మెట్టు ముందుగానే ఉన్నారు. ఎందుకంటే మీ అంటూ మీరు మీ కాళ్ళ మీద నిలబడి, మీ కుటుంబానికి ఒక సహాయంగా నిలబడి, మీరందరూ కూడా మీ యొక్క ఉనికిని కాపాడుకుంటూ, మీ పిల్లల్ని కూడా మీ పిల్లల భవిష్యత్తుకి గ్యారంటీ ఇస్తూ, వాళ్ళందరికీ కూడా ముందు అడుగు నేర్పించే విధంగా మీరందరూ కూడా ఈ పొదుపులో చేరి మీ ఉనికిని కాపాడుకుంటూ వస్తూ ఉన్నారు. అలాగే కూడా నెక్స్ట్ జనరేషన్ కూడా, అంటే కొంతమంది మహిళలకి పొదుపు అంటే ఇప్పటికీ కూడా తెలియదు. వాళ్ళందరికీ కూడా ఒక ప్రేరేపణ ఇస్తూ, మీరు చేరితే బాగుంటుంది, ఈ పొదుపులో మీ అంతటిగా మీ కాళ్ళ మీద మీరు నిలబడితే బాగుంటుంది అని చెప్పి మీ యొక్క ఆలోచనని వాళ్ళకి తెలియజేస్తూ, వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకొచ్చి ఈ పొదుపులో.
ఇప్పుడు ఒకప్పుడు మనం చూసాము, మన ఆడపిల్లల్ని బయటికి పంపించాలంటేనే భయపడుతున్న సొసైటీ నుంచి ఈరోజు అన్ని రంగాల్లో డాక్టర్ కావచ్చు, అలాగే ఇంజనీర్లు కానీ, శాస్త్రవేత్తలు కానీ, సైంటిస్టులుగా కానీ ఎంతో మంది ఎంతో మంది బయటకు వచ్చి ఇప్పుడు ఉద్యోగాలు చేసుకుంటూ మహిళలు చాలా ముందున్నారు. గారు చెప్పినట్టు మనకు రెండు రూపాయల బియ్యం తీసుకొచ్చింది మన ముఖ్య మన తారక రామారావు గారు, నందమూరి తారక రామారావు గారు. అలాగే ఈ పొదుపు సంఘాన్ని ఇంట్రడ్యూస్ చేసింది తారక రామారావు గారు, మన తెలుగుదేశం ప్రభుత్వం.
అలాగే ఇప్పుడు కూడా మెప్మాలో ఇంతమంది ముందుకొచ్చి ఇంతమంది వర్క్ చేస్తున్నారంటే దానికి కారణం మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గారు. అలాగే ఆశా వర్కర్లు కానీ, ఎంతోమంది అంగన్వాడీ టీచర్స్ కానీ, ఎంతోమంది మహిళలు ముందుకొచ్చి ఈరోజు ఉద్యోగాలు అలాగే పాలిటిక్స్లో నిలబడుతున్నారంటే మన టీడీపీ తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చే ప్రాముఖ్యత మహిళలకి. అలాగే ఇంకా నేను ఈ మన రాష్ట్రంలో జరుగుతున్న ఆడపిల్లల అన్యాయాలు ఇంకా ఆగలేదు. నేను కోరుకునేది ప్రతి తల్లి ఒక ఆడపిల్లకి ఎంత జాగ్రత్తలు చెప్తామో అలాగే మన మనకి పుట్టిన బిడ్డలకు కూడా, మగపిల్లలకు కూడా మనం అంతే జాగ్రత్తలు చెప్పాలి. ఆడపిల్లని ఎంత గౌరవంగా చూసుకోవాలి, ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలన్నది ఈ ఏజ్ నుంచే మనం అందరికీ నేర్పిస్తే రాష్ట్రం అంతా కూడా మనకు మార్పు వస్తుంది.
ప్రమేయంలో ఈ ముగ్గురు స్టూడెంట్స్ మాకు ఎంతో సహకరించారమ్మా ఆన్లైన్ వర్క్ చేసేటప్పుడు. Thank you మా. Thank you. I D card Chandra.
వెనక్కి పోతే మీరందరూ బాగుంటుంది.
వెంకటాద్రి.
వేయండి మేడం, ఇంకొకరికి వేయండి ముందు. చాలా ఒకటి.
మీరు వెళ్ళండి పక్కకి.